అశ్వత్థ వృక్షం దగ్గర దీపారాధన చేసుకుని అశ్వత్థ వృక్షాన్ని పూజిస్తున్న భక్తులు. శివలింగానికి కార్తీక సోమవారం రోజున అభిషేకం చేసుకుంటున్న భక్తులు. కార్తీక సోమవారం రోజున శివునికి ఒక చెంబుడు నీళ్లు సమర్పించిన ఎంతో పుణ్యం కలుగును. తమ కోరికలు తీరాలని భక్తులు కార్తీక సోమవారం శివుణ్ణి కోరికలు కోరుకుంటున్నారు. ధ్వజస్తంభం దగ్గర భక్తులు దీపారాధన చేసుకుని దేవుణ్ణి కొలుస్తున్నారు. భీమేశ్వరాలయం సామర్లకోట. సామర్లకోట భీమేశ్వరాలయం ధ్వజస్తంభం కోనేరులోంచి నీళ్లు తీసుకొచ్చి శివునికి జలాభిషేకం చేసుకుంటున్న భక్తులు. ఔదంబర వృక్షం ఔదంబర వృక్షం కింద దత్తాత్రేయ స్వామి కొలువై ఉంటాడని ప్రతి తమ కోరికలన్నీ తీరాలని భక్తులు ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. కాలభైరవ స్వామి.
కాలభైరవ దర్శనం చేసుకుంటే ధనవృద్ధి, ఆయుర ఆరోగ్యాభివృద్ధి కలుగును. మారేడు వృక్షము మారేడు వృక్షం కింద భక్తులు దీపారాధన చేస్తున్నారు కార్తీక సోమవారం రోజు. ఇక్కడ రాళ్ళు పేరుస్తారండి కొత్త ఇల్లు కట్టుకోవడానికి. మూడు ప్రదక్షిణలు చేసుకుంటారు. ఎంతో పుణ్యఫలం లభిస్తుంది ఇక్కడ రాళ్ళు పేర్చడం వలన. కొత్త ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ రాళ్ళు పేరుస్తారండి. సామర్లకోట భీమేశ్వరాలయం మారేడు వృక్షం కింద.